ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు ప్రధాన పార్టీల్లో కూడా, ఇటు వైసీపీ కానీ ఇటు tdp కానీ, రెండు ప్రధాన పార్టీల్లో కూడా ఎప్పుడైతే సీట్ల పంపకం విషయంలో కాస్త అటు ఇటు అయిందో, ఎందుకంటే ఏపీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ప్రాంతంలో సంబంధం లేని వాళ్ళకి ఆయా ప్రాంతాల్లో టికెట్ ఇచ్చినటువంటి సందర్భం మనం అనేక సార్లు చూసాం. అయితే ఆ మార్పులు కానీ లేకపోతే ఆల్రెడీ సిట్టింగ్గా ఉన్న అత్యంత సన్నిహితుల్ని తీసేయడం కానీ ఇదంతా కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి అత్యంత సన్నిహితులతోనే జగన్ మొదలుపెట్టారు. ఆ తర్వాత విభేదాల పర్వం కానీ అసమ్మతుల పర్వం కానీ నడిచింది వైసీపీ పార్టీలో. ఇటు తెలుగుదేశం పార్టీలో కూడా ఇక చెప్పక్కర్లేదు. వర్మకి ఆ ప్రాంతంలో పిఠాపురం టికెట్ ఆశిస్తున్న టైంలో పవన్ కళ్యాణ్కి అక్కడ ఇవ్వడంతో ఎంతగా గొడవ జరిగిందో మనకు తెలుసు. అట్లా అనేక ప్రాంతాల్లో రచ్చరచ్చ జరిగింది. అయితే ఈ రెండు పార్టీలు కూడా చాలా పెద్ద పార్టీలు, ఆ సంస్థాగతంగా బలపడినటువంటి పార్టీలు, క్యాడర్ కూడా రెండింటికి చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే జనసేన పార్టీకి అంత గొప్ప క్యాడర్ లేదు, సంస్థాగతంగా వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవ్వలేదు. ఎలక్షన్లకు ఎన్నికల్లోకి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ పదేళ్ళు అవుతున్నా కూడా దానికి అనేక కారణాలు ఉన్నాయి, అది వేరే విషయం. అయితే జనసేన పార్టీ కూడా అసమ్మతుల యొక్క సెగని విపరీతంగా ఫేస్ చేసింది అంటే అది ఎస్పెషల్లీ విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించింది. ఈ ప్రాంతంలో పోతిన మహేష్కి ఖచ్చితంగా టికెట్ ఇస్తారు అనుకుంటే కూటమిలో భాగంగా సుజనా చౌదరికి ఇవ్వడం జరిగింది. అయితే మరి పోతిన మహేష్ని సరిగ్గా పవన్ కళ్యాణ్ పిలిపించుకుని ఆయన్ని బుజ్జగింపులు అనండి, లేకపోతే కన్విన్స్ చేయడం అనండి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేదైనా ఇస్తామని చెప్పడం అనండి, ఇది సక్సెస్ఫుల్ గా చేయలేదు డెఫినెట్లీ. అందులో మాత్రం పవన్ కళ్యాణ్ ఎంతో కొంత ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ప్రయత్నాలు చేసి ఉండొచ్చు బ్యాక్ ఎండ్ లో, బట్ స్టిల్ చంద్రబాబు ఓ పక్క వాళ్ళని కన్విన్స్ చేసుకోగలుగుతున్నారు తన వ్యక్తుల్ని, జగన్ ఒక పక్క తన వ్యక్తుల్ని కన్విన్స్ చేసుకోగలుగుతున్నారు. అయినా కానీ అడపాదడప ఆ అసమ్మతి పర్వంతో బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్కి అతిపెద్ద అసమ్మతి వచ్చిన ఒకే ఒక్క వ్యక్తి పోతిన మహేష్. కానీ ఆ అంశంలో అతన్ని కూడా కన్విన్స్ చేసుకోలేకపోతే ఎట్లాగా అంటూ జన సైనికుల్లో కూడా చాలా మంది బాధపడ్డారు, భయపడ్డారు. అయితే రోడ్ షోలో రీసెంట్ గా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ పోతిన మహేష్ లాంటి వాళ్ళకి ఇండైరెక్ట్ గా ఎంతమంది పోవాలనుకున్నా పోవచ్చు, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి దించడం కోసం ఎన్డీఏలో భాగస్వామిగా ఉండాల్సిన పక్షంలో కూటమిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని సీట్ల విషయంలో ఇబ్బందులు రావడం తథ్యం. ఇన్ని సీట్లు ఇచ్చారు, ఇరవై ఒకటి ఇస్తే ఇరవై ఒకటి, ఇరవై నాలుగు ఇస్తే ఇరవై నాలుగు, పది ఇస్తే పది, ఐదు ఇస్తే ఐదు, అవన్నీ నిలబెట్టుకోగలగాలి, గెలిపించుకోగలగాలి అవన్నీ అనే ఆలోచన లేకుండా ఇట్లా బ్లైండ్ గా ప్రజల విషయంలో ముందుకు వెళ్ళడం అనేది డెఫినెట్లీ దెబ్బ తగులుతుంది. ఆ ఇట్లా చేస్తే మీ పొలిటికల్ కెరీరే దెబ్బ తగులుతుంది తప్ప జనసేన పార్టీకి ఎటువంటి నష్టం ఉండదు. పోతే పో అంటూ ఇండైరెక్ట్ గా పోతిన మహేష్ ని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి. మినిమం కూడా కేర్ చేయను నేను ఇట్లాంటివి, నాకు కావాల్సింది ప్రజలకి సుభిక్షమైనటువంటి పరిపాలన అందించేటువంటి వ్యక్తులు, అందుకే చంద్రబాబు గారికి నేను సపోర్ట్ చేస్తానంటూ కూడా పవన్ కళ్యాణ్ రీసెంట్ గా వ్యాఖ్యానించారు. అయితే దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ లో చెప్పండి. పవన్ సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారా? పవన్ ఇట్లా అనడం కరెక్టేనా? మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి.